హాయ్ హలో అండి. మా ఇంట్లో తెచ్చిన రకరకాల పత్రి, మేము సేకరించిన పత్రి అన్నమాట ఇది. ఇదేమో ఇదేమో సీతాఫలం కాయ కూడా ఉంది. ఇదేమో గన్నేరు, మళ్ళీ ఇది వచ్చేమో గరికలండి. ఇవి రెండు రకాల గరికలు ఉంటాయి కదా, పొడుగు గరిక, రెండు ఇలాగా ఉన్న గరిక, రెండు ఉన్న గరిక ఉంటుంది కదా, ఈ రెండిటితో కూడా పూజ చేయాలి. ఇదొక గరిక, మాచీపత్రము, మళ్ళీ వచ్చేమో రావి పత్రము, మళ్ళీ రావాకు, ఇది వచ్చేమో టేకు, దేవదారు అంటారు కదా టేకు. ఇవన్నీ ఈసారి కూడా బాగా దొరికాయండి ఈసారి. సీతాఫలము, సీతాఫలం ఇది వాళ్ళు కూడా సీతాఫలమే. రేగు, మళ్ళీ వచ్చి దానిమ్మ, మామిడి, చాలా ఇది చాలా ప చాలా పత్రి అయితే మనకి మన చుట్టుపక్కలే ఉంటుందండి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, అసలు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మనకి దగ్గర దగ్గరలోనే దగ్గర దగ్గర పదిహేను పదహారు రకాలైతే మన చుట్టుపక్కలే రోజు చూస్తూ ఉంటామన్నమాట. వాటిల్ని వాటిల్ని కనుక మనం గ గమనించి చక్కగా తెచ్చుకుంటే బోల్డన్ని ఇదనమాట. ఇదిగోండి, ఇదేమో రేగు అనమాట, ఉమ్మెత్త, ఉమ్మెత్త కూడా ఇది రేగు, ఉమ్మెత్త. ఇంకా ఇందులో కూడా చాలా ఉన్నాయి. ఉసిరి, ఉమ్మెత్త, ఇదిగోండి ఇదేమో ఉసిరి, ఇదేమో నేరేడు, నేరేడు, అలానే దానిమ్మ. ఇదిగోండి సీతాఫలం పండుతో పాటు కాయలతో ఉంటే మంచిది. జామ, ఇదిగోండి ఇదేమో జామ. ఇవన్నీ మనం రోజు చూసేవే కదండి. ఇవన్నీ చూసుకొని మనం గనక జాగ్రత్తగా గనక కోసుకొచ్చుకుంటే మనం అన్నిటితో పూజ చేసినట్టు ఉంటుంది. మనకు దొరకందంటూ ఏది ఉండదన్నమాట. అన్ని పత్రాలు మనకి చుట్టుపక్కలే ఉంటాయి. ఒకవేళ మన మన ఇంట్లో లేకపోతే ఎవరింట్లో ఉన్నా సరే కోసి సేకరించి తెచ్చుకోవడంలో తప్పులేదు అడిగి. అలానే కోసి సేకరించి తెచ్చుకొని మనం చక్కగా పూజ చేసుకోవచ్చండి. ఇదైతే నేను ఇది వావిలాకు అనమాట. వావిలి, వావిలి కొమ్మ, వావిలాకు అంటారు కదా అది. ఇది అన్నీ దొరికాయండి. ఒక నాలుగో ఐదో ఏమో రాలేదు. తులసి పత్రం ఒకటి, తులసి ఆకులు మనకు అందరికీ ఉంటాయి కదా. ఈ ఒక్క రోజు మాత్రమే తులసి ఆకులతో పూజ చేయొచ్చు, వినాయక చవితికి మాత్రమే పూజ చేయొచ్చు అనమాట. ఇది జిల్లేడు, నాకు ఈసారి తెల్ల జిల్లేడు దొరికిందని చెప్పా కదా, తెల్ల జిల్లేడు. ఇదిగోండి, ఇది జిల్లేడు పూల మాల చేశాను, అది వీడియో పెట్టా కదా. ఇది జిల్లేడు పూల మాల. తెల్ల జిల్లేడు పువ్వులు కూడా దొరికాయి నాకు. ఆ పువ్వులతో కూడా పూజ చేస్తానన్నమాట. చాలా బాగా అనిపించింది నాకైతే ఈ పత్రం. ఇంకా నాలుగైదు రకాలైతే దొరకాలి, అవి కూడా ఉన్నాయి తెలిసిన వాళ్ళ ఇళ్లలో. టైం ఉంటే తీసుకొస్తారు, లేకపోతే ఉన్న వాటితో చక్కగా పూజ చేసుకోవచ్చు. వీటన్నింటినీ ఏంటంటే ఒకసారి కడిగేసి గుడ్డ మీద ఆరపోసేస్తానండి. ఎందుకంటే వానాకాలం కదా, అవి ఎలా ఉంటాయో తెలియదు. శుభ్రంగా ఉండాలి కదా మనం పూజ చేసుకునేటప్పుడు. అందుకైతే నేను కడిగి ఆరపోసి చక్కగాను తడి ఆరిపోతాయి, బాగుంటాయి అన్నమాట. పూజకైతే అలా సిద్ధం చేసుకుంటున్నాను. మీరైతే ఎలా చేసుకుంటారు ఏంటి అన్నదైతే తెలియచేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటానండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు కుదురుతుందో లేదో తెలియదు కదా, అందుకే ముందుగా చెప్పేస్తున్నాను. ఉంటాను, బాయ్. హ్యాపీ వినాయక చవితి.